టాలీవుడ్ సీనియర్ హీరోలు మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీకి రెండు కళ్ళు. సినిమాలు హిట్ అయినా కాకపోయినా వీరి ఫాలోయింగ్ ఏమాత్రం తేడా ఉండదు. రోజు రోజుకు వీరి క్రేజ్ పెరుగుతుందే తప్ప తరగదు. వయసు 50 ఏళ్ళు దాటిన యంగ్ హీరోలకి పోటీగా సినిమాలు చేస్తున్నారు ఈ లెజెండరీ యాక్టర్స్. అలాంటిది వీరిద్దరిలో ఏ ఒక్కరితో ఫోటో దిగినా ఎంతో అదృష్టం అంటారు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా ప్రస్తుతం విశ్వంభర చిత్రం రూపొందుతోంది. ఈ సోషల్ ఫ్యాంటసీ చిత్రానికి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. భారీ బడ్జెట్తో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం జోరుగా కొనసాగుతోంది. వచ్చేడాది సంక్రాంతి సందర్భంగా జనవరి 10వ తేదీన రిలీజ్ చేస్తామని ఇప్పటికే డేట్స్ కూడా ఫిక్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు బాలకృష్ణ గారు కూడా యంగ్ డైరెక్టర్ బాబీ కాంబినేషన్లో NBK 109 పేరుతో ఒక సినిమా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవల ఈ ప్రాజెక్ట్ నుంచి బాలయ్య బర్త్డే గిఫ్ట్ను గ్లిమ్స్ను మేకర్స్ రిలీజ్ చేశారు. శ్రీకర స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 బ్యానర్స్ నుంచి నాగవంశీ, సౌజన్య ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ విలన్గా నటిస్తున్నారు. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా తమన్ ఉన్నారు. గత ఏడాది మెగాస్టార్ చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య చిత్రంతో డైరెక్టర్ బాబీ హిట్ కొట్టాడు. అందులో స్పెషల్ సాంగ్లో మెరిసిన ఊర్వశి రౌటేలకు డైరెక్టర్ బాబీ మరో ఛాన్స్ ఇచ్చాడు. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారు, ఇకపోతే బాలకృష్ణ గారు వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో తాజాగా బాలయ్య గారు భేటీ కానున్నారట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మరియు తెలుగు ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యల గురించి ఇరువురు చర్చించున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.